Hi all, అందరికీ welcome back to my channel Soumya's world. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe.
దోశలు క్రిస్పీగా, సాఫ్ట్గా, మంచి కలర్లో రావాలంటే ఈ టిప్స్ అనేది ఫాలో అవుతూ దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా, సాఫ్ట్గా దోశలు అనేటివి వస్తాయి.
ఫస్ట్ దోశ బ్యాటర్ ప్రిపరేషన్ కోసం ముందు రోజు నైటే
ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటే 2 గ్లాసుల వరకు బియ్యం అనేది తీసుకోవాలి. మీకు కావాలంటే మినపప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇలా బియ్యం, మినపగుళ్ళు తీసుకున్న తర్వాత అందులో కొన్ని మెంతులు, కొన్ని పచ్చిశనగపప్పు కూడా వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక 2 to 3 times మంచిగా వాటర్తోని కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక 4 to 5 hours మంచిగా నానపెట్టుకోవాలి ఈ పప్పులు, ఈ బియ్యాన్ని. అలా వాటర్ పోసుకొని మంచిగా ఒక 4 to 5 hours నానబెట్టుకున్న తర్వాత
ఇప్పుడు వీటన్నింటిని మంచిగా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చెప్పడం మర్చిపోయా, శనగపప్పు అండ్ మెంతులు వేయడం వల్ల దోశలు అనేటివి మంచి కలర్ అండ్ టేస్టీగా వస్తాయి. కాబట్టి వీటిని అస్సలు స్కిప్ చేయకూడదు. ఇలా బ్యాటర్ అనేది మంచిగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా కలుపుకొని, ఇందులో ఎక్కువ అయింది కాబట్టి నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎందుకంటే దీన్ని ఫర్మెంట్ చేస్తే ఇది పొంగి కొంచెం కింద పడుతుంది కాబట్టి సగం సగం వేసుకొని మంచిగా ఫర్మెంట్ చేసుకోవాలి. ఒక నైట్ మొత్తం ఫర్మెంట్ చేసుకుంటే ఇలా మంచిగా పొంగుతుంది. ఇలా పొంగిన పిండిని మనం దోశలుగా వేసుకోవచ్చు. పిండి ఫర్మెంట్ కావడానికి మినిమం ఒక 8 అవర్స్ అయినా టైం పడుతుంది. సమ్మర్లో అయితే కొంచెం ఎర్లీగానే ఫర్మెంట్ అవుతుంది. వింటర్ అండ్ రెయినీ సీజన్లో కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం ఒక నైట్ మొత్తం ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దోశలు వేసుకోవడానికి Dosa pan పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ అనేది ఇలా చల్లిన తర్వాత దోశలు అనేటివి ఇలా వేసుకోవాలి. ఒకవేళ దోశలు అనేటివి ఆ ప్యాన్కి అతుక్కుంటే కనుక మీరు ముందుగానే ఆయిల్ అనేది అప్లై చేసి ఇలా వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తే దోశలు అనేటివి మంచిగా వస్తాయి. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత ఇలా గోల్డెన్ షేడ్ కలర్ అనేది వస్తుంది. అప్పుడు ఇంకో సైడ్ అనేది టర్న్ చేసుకోవాలి. మీకు నచ్చితే గనక వన్ సైడే ఉంచుకొని తీసేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 సైడ్స్ టర్న్ చేసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన దోశలన్నీ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. అంతే, చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో వాళ్ళకి సరిపడే అన్ని దోశలైతే మనం వేసుకోవచ్చు. ఈ పిండిని గనుక ఒక 2 to 3 days వరకు స్టోర్ చేసుకొని మంచిగా వాడుకోవచ్చు. ఇదే పిండితో మనం ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ పొంగనాలు కూడా వేసుకోవచ్చు, ఇంకా ఊతప్పం కూడా వేసుకోవచ్చు. కాబట్టి మనం ఒక్కసారి ఈ పిండిని మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే కనుక మనం చాలా రకాల టిఫిన్స్ ఈ పిండితోని చేసుకోవచ్చు. ఇలానే అన్ని దోశలు వేసుకొని మంచిగా పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీ లేదా టమాటా చట్నీతోని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Soumya's world.